Hi friends, Madhuri tasty food. ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నాను. టమాటా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? టమాటా ముక్కలు ఒక పావు కేజీ తీసుకున్నాను నేను. గుప్పెడు పుదీనా, పచ్చిమిర్చి, ధనియాలు, నువ్వులు, జీలకర్ర, పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, పసుపు, పోపు దినుసులు, ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. గుప్పెడు పల్లీలను వేసుకోవాలి. పల్లీలను వేయించుకోవాలి. 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిన్న మంట పైన వేయించుకోవాలి. నువ్వులు పల్లీలు చక్కగా వేగేసి వేగిన నువ్వులు పల్లీలు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 ఎండుమిర్చి ముక్కలు, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి, ఒక చిన్న కట్ట పుదీనా. ఇలా ఫ్రై అయిన పుదీనా పచ్చిమిర్చిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. టమాటాలను వేసేసుకోవాలి. టమాటా ముక్కలలో పసుపు వేసుకోవాలి, అర టీ స్పూన్. టమాటా ముక్కలు బాగా ఉడికేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. టమాటా ముక్కలు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఈరోజు రోటి టమాటా పచ్చడి చేద్దాం. వేయించుకున్న పల్లీలు, నువ్వులు వేసేసుకోవాలి. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ పల్లీలు, నువ్వులు నూరుకోవాలి.
ఇలా పొడిగా నూరుకున్న తర్వాత పుదీనా, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇలా పేస్ట్గా నూరుకోవాలి. ఉడికించి పెట్టుకున్న టమాటాను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని రోటిలో నూరుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రోటి పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ప్లేట్లోకి తీసేసుకుందాం. రోటి పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి.
1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు 3, కరివేపాకు వేసుకోవాలి 2 రెమ్మలు. స్టవ్ ఆపేయాలి. వేయించి పెట్టుకున్న పోపుని టమాటా చట్నీలో వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.